ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మీరంతా బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేను మనసారా కోరుకుంటున్నా. నేను కూడా బాగున్నాను. కాకపోతే ఏంటంటే ఈ చిన్న వీడియోలో మనం ఒక మంచి విషయం తెలుసుకుందాం. ఒక రోజులో అంటే దాదాపు నా అనుభవంలో చెప్తున్నానండి, ఏదో ఎవరో చెప్పిన విషయం కాదు. ఒక 60 సంవత్సరాల క్రితం మాట, ప్రతి ఇంటి ముందు ఒక పందిరి ఉండేదండి. ఇప్పుడు పందిళ్ళు అంటే ఎటువంటివో తెలియదు, అసలు పందిరి అంటే ఏదో కూడా తెలియదు. ప్రతి ఇంటి ముందు ఒక తాటాకులతో కానీ ఇంకేదో సంథింగ్ ఏదో ఆకులతో కానీ ఒక పందిరి ఉండేది. ఆ ప్రతి పందిరికి ఒక ఆనపకాయ చెట్లు ఒక రెండు, లేదా బీరకాయ చెట్లు రెండు, బెల్లము చిక్కుడుకాయ చెట్లు రెండు, అట్లాంటి అన్ని చిక్కుడు, గనే చిక్కుడు అని పెద్ద చిక్కుడు అని పెట్టుకునేది అనమాట. అయితే ఆ రోజులలో ఆ పందిరికి ఉన్నటువంటి కాయలు మనకు సరిపోయేదండి. ఇక కొనవలసిన పని లేదు. అప్పుడు మార్కెట్లు గీర్కెట్లు ఏం లేవు, అంతా ఇప్పుడు మనం చూస్తున్న మార్కెట్లు ఏం లేవు. ఇప్పుడు జనం పెరిగిపోయింది. మనకు అవి యాక్చువల్గా పందిరికి కాసిన కాయలే మనం తినాక ఇంకా మందికి ఇస్తుంటిమి. అయితే అప్పుడు ఏందనంటే మీ యొక్క నాన్నమ్మని అడగండి, లేదా మీ యొక్క అమ్మమ్మని అడగండి, మీ యొక్క తాత వాళ్ళ తాతను అడగండి, చెప్తారు. మన పందిరికి వెళ్ళి ఇంత పొడుగు కాసిన బీరకాయ ఒక్కటే, ఒక గజం అండి, 3 ఫీట్ల పొడుగు ఉంటుండేది. ఆ ఒక్కటే బీరకాయ తెంపి డైరెక్ట్గా వండేసేది, లేదా ఇంత పప్పు వేసని వండేసేది. నాకు వేసుకునే కాడికైతే డైరెక్ట్ వండేది. మా అమ్మమ్మ అయితే రొయ్యలేసి వండేదండి, ఎండిపోయిన రొయ్యలు వేసి వండుతుంటే వాస్తవం మాట చెప్తున్నానంటే నేను మనసారా చెప్తున్నాను, నేను మొత్తం నేను చూసి విన్నది తిన్నది చెప్తున్నానండి. అయితే ఆ బీరకాయ కూర ఎంత వాసన వచ్చేదండి, చిన్నగా వాడకట్టంత వాసన వచ్చేది. అది బీరకాయ కూర వండుతున్నారని రిజల్ట్ చెప్తుండేది. అప్పటి వాసన అంత బలంగా ఉండేదండి. ఆ బీరకాయ ఆ యొక్క రొయ్యలేసి వండినటువంటి కూర ఎంత అమృతం అండి. ఒక్క గింత కూర వేసుకున్నాం అనుకో ఇంత అన్నం తినేది. కానీ ఇప్పుడు చికెన్ బిర్యానీ వేసుకున్నా తినేది లేదు, తింటే టేస్ట్ వచ్చేది లేదు, అంత గడ్డి గడ్డి. మరి ఇప్పుడు బీరకాయలు ఎన్ని కొంటామండి, కిలో తీసుకుపోతాం, ఏమో చేస్తాం, ఏమో దట్టించి చేస్తాం. కనీసం మనం ఇక్కడ వండుతున్నామంటే బాత్రూంలో కూడా వాసన రాదు. అంటే ఎంత చెడిపోయింది చూసారండి, ఎంత ఫాల్ట్ అయిపోయింది. ఆ యొక్క బీరకాయ జీన్స్లోనే మొత్తం కల్తీ అయిపోయిందండి. దాని యొక్క నేచురల్ లేకుండా అయిపోయింది, దాని నేచురల్ గుణమే లేకుండా అయిపోయింది. ఎంత మారిపోయింది చూసారండి. మరి నాకు ఒక అనుమానం అండి, మరి మీకు కూడా అనుమానం వచ్చి ఉంటుందచ్చు. ఇప్పుడు 60 ఏళ్ళకి ఇప్పటికీ అంత టేస్ట్ గల బీరకాయ ఈ రోజు వరకు దాని జీన్స్లో దాని బీరకాయను అనే గుణగణాలు లేకుండా అయిపోయినాయి. మరి ఇంకొక 60 ఏళ్ళ వరకు అసలు ఆ బీరకాయ ఏమవుద్దండి?
మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అది ఎలా మారిపోతుండవచ్చు అందాజ, మీ అందాజలో ఆ బీరకాయ యొక్క టేస్ట్ ఇంకో 60 ఏళ్ళ వరకు ఏ రకంగా మారుతుండొచ్చు అంటారండి? నాకైతే తెలిసిన కాడికి ఇప్పటి వరకు, నాకు అప్పటి నుంచి ఇప్పటి వరకు అర్థమైంది ఏంటంటే అందులో ఏం లేదో తెలిసిపోయింది. బీరకాయల ఆకారమే ఉంది కానీ ఆ బీరకాయ ఉండే లక్షణాలు ఆవగి ఎంత వంద కూడా లేదు. మరి ఇంకా 60 ఏళ్ళకి ఏమవుతుందో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఓకేనండి? కామెంట్ చేస్తూ ఉండండి, కామెంట్ రూపంలో పెట్టండి. నాకు సంతోషం, మీకు సంతోషం. జగమెరిగిన సత్యాన్ని మనం ముందర తీసుకుపోదాం. చూస్తున్నారు కదా, మా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఫాలో చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపండి. మంచి మంచి వీడియోతో మేము ముందుకు వస్తామండి. ఇది ఒకటే కాదు, చాలా రహస్యాలు మేము ముందు వస్తాం. చూస్తూ ఉండండి, ఫాలో చేస్తూ ఉంటారు మా వీడియో. తప్పకుండా మర్చిపోకండి. కొత్తగా కనుక ఈ మా వీడియో చూస్తే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మా వీడియో మీకు అవసరం అండి, చూస్తూ ఉండండి. ఓకేనండి, రైట్.